Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలు తెలియచేస్తున్నాను. ఈరోజు వాక్యమును చదువుకుందాం. కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఆరో వచనం. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు అంటూ ఉన్నాడు కదా, నేను శ్రమలో నా దేవునికి ప్రార్థన చేస్తాను. ప్రియమైన దేవుని జనాంగమా, ఈరోజు శ్రమలలో ఉన్నప్పుడు మనము ఎవరి దగ్గర మొరపెడుతూ ఉన్నాం? ఆప్తుల దగ్గర మొరపెడుతూ ఉన్నామా? భార్య దగ్గర మొరపెడుతూ ఉన్నామా? భర్త దగ్గర మొరపెడుతూ ఉన్నామా? లేక పిల్లల దగ్గర మొరపెడుతూ ఉన్నామా? అంటే వారికి చెప్పుకుంటూ ఉన్నామా మన బాధని? నీ పిల్లలు నీ బాధను తీసివేయలేరు, నీ భర్త నీ బాధను తీసివేయలేరు, నీ భార్య నీ బాధను తీసివేయలేదు, నీ తల్లిదండ్రులు కూడా నీ బాధ నుంచి విడిపించలేరు. జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. మన బాధ చూసి లేక విని అయ్యో ఎంత పని జరిగింది అని సానుభూతి చూపించేవారే తప్ప నీకు సహాయము చేసేటటువంటి వ్యక్తులు ఈ లోకంలో ఎవరూ లేరు. జాగ్రత్తగా మీరు పరిశీలన చేస్తున్నట్లయితే నీ యొక్క తోడబెట్టిన సహోదరుడు నీకు సహాయం చేయాలనుకున్నా తన యొక్క భార్యను బట్టి లేక తనకున్న పరిస్థితులను బట్టి వెనుకకు వెళ్ళిపోతూ ఉండొచ్చు కొన్ని పరిస్థితుల్లో. కానీ ఇక్కడ దావీదు అంటూ ఉన్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. కనుక ఈరోజు నీ శ్రమలో ఉన్నప్పుడు ఎవరితో చెప్పుకుంటున్నావు నీ బాధని? నీ బాధను నీ కష్టాలను ఎవరితో పంచుకుంటూ ఉన్నావు? జాగ్రత్తగా అర్థం చేసుకోండి. నీకు బాధ కలిగినప్పుడు, వేదన కలిగినప్పుడు, లేక అవమానం కలిగినప్పుడు, నేను బ్రతకలేను అని నీకు అనిపించినప్పుడు నువ్వు ఎవరితో నువ్వు పంచుకుంటూ ఉన్నావు? నీకు కలిగిన శ్రమ అంతటి గూర్చి లేక బాధ అంతటి గూర్చిన విచారాన్ని ఎవరితో పంచుకుంటూ ఉన్నావు? ఈరోజు దేవుడు అడుగుతూ ఉన్నాడు. దావీదైతే నాకు చెప్తూ ఉన్నాడు, తన దేవునికి మొరపెట్టుకుంటూ ఉన్నాడు. ఈరోజు నువ్వు ఎవరితో చెప్తూ ఉన్నావు? దావీదులాగా చెప్పడానికి నీకు ఇష్టమేనా? అన్నదమ్ములు చేదరించుకున్నప్పుడు, తన సొంత మామ చంపాలనుకున్నప్పుడు ఈయన ఏం చేశాడంటే దేవునితోనే చెప్పుకున్నాడు. కొడుకు చంపాలనుకున్నాడు, దేవునితోనే చెప్పుకున్నాడు. ఈరోజు నీ బంధువులే నీకు అవమానకరంగా ఉన్నారేమో, అంటే నిన్ను అవమానించేలాగా ఉన్నారేమో, అయితే నీ బాధ అంతటిని నీ దేవునితో చెప్పుకున్నప్పుడు దేవుడు నీ ప్రార్థన వింటాడు. ప్రార్థన విని దేవుడు తప్పనిసరిగా నీ జీవితంలో దేవుడు కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనతో అంటున్నాడు కదా, నీ శ్రమ నేను చూస్తూ ఉన్నాను, నాతో చెప్పడానికి నీకు ఇష్టమేనా? నా నా దగ్గర ప్రార్థన చేయడం నీకు ఇష్టమేనా అని చెప్పేసి దేవుడు అడుగుతున్నాడు. ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నీ బిడ్డల గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాం నైనా. దావీదులాగా నీ బిడ్డల శ్రమల గుండా ప్రయాణం చేస్తున్నారు, కష్టాల గుండా ప్రయాణం చేస్తున్నారు, బాధల గుండా ప్రయాణం చేస్తున్నారు, అనారోగ్యం గుండా ప్రయాణం చేస్తున్నారు. అయ్యా, నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు ప్రభువా. నాయన, నీకు మొరలెడుతూ ఉన్నారు నాయన. ఇప్పుడే మీరు ఆలకించండి. ప్రార్థనకు ప్రతిఫలమును దయచేసి దావీదు చెప్పినట్లుగా నీ బిడ్డలు నాయన అనేకులు ఎదుట నిన్ను గూర్చి ప్రభు సాక్ష్యం ఇచ్చేవారిగా మీరే నీ బిడ్డల జీవితాల్లో కార్యమును జరిగించి మహిమ పొందమని.